మహానటుడు ఎన్టీ రామారావు తెలుగువారికి ఆరాధ్యుడు సినీ రంగంలోనే కాదు రాజకీయ రంగంలోనూ ఆయన చరిత్ర సృష్టించాడు సినిమాల్లో ఆయన చెయ్యని ప్రయోగం లేదు వెయ్యని పాత్ర లేదు రాముడిగా కృష్ణుడిగా దుర్యోధనుడిగా అర్జునుడిగా కర్ణుడిగా వీరబ్రహ్మేంద్రస్వామిగా వేమనగా ఆదిశంకరుడిగా రామానుజుడిగా ఇలా చెప్పుకుంటూ వెళ్తే సీనియర్ ఎన్టీఆర్ చేసినన్ని పాత్రలు ఎవరూ చేసి ఉండరేమో అంతేకాదు ప్రతి పాత్రలో ఆయన పరకాయ ప్రవేశం చేసేవారు ఎవరికీ సాధ్యం కాని నటన ఆయనలో కనిపించేది అటు మైథలాజికల్ క్యారెక్టర్లు మాత్రమే కాదు ఇటు సోషల్ మూవీస్ కూడా అంతే అద్భుతంగా చేసిన ఎన్టీఆర్ తనకు నచ్చాలే కాని ఎలాంటి పాత్రనైనా ఒప్పుకునేవారు జనం చూస్తారా చూడరా అన్న ఆలోచన ఉండేది కాదు ఆ పాత్ర చేస్తే కెరీర్కు నష్టం వస్తుందా అని చూసేవారు కాదు కథ డిమాండ్ చేస్తే నటుడిగా ఎటువంటి గెటప్ అయినా వేయటానికి సయ్యనేవారు అలాగే సీనియర్ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కూడా లేడీ గెటప్స్ వేశారు ఈ విషయం చాలా మందికి తెలిసి ఉండదు చీర కట్టడమే కాదు డాన్స్ కూడా చేశారు సో చీర కట్టిన ఇద్దరు సూపర్ స్టార్స్ గురించి ఆ సినిమాలేంటో తెలుసుకోవాలంటే వాచ్ ది స్టోరీ శ్రీ రాజరాజేశ్వరి ఫిలిమ్స్ పతాకంపై సిఎస్ రావు దర్శకత్వంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి పదిహేనున విడుదలైన అన్నా తమ్ముడు ఈ సినిమాలో మొదటిసారి లేడీ గెటప్లో కనిపించారు అచ్చుగుద్దినట్టుగా ఓ మహిళ మధ్యతరగతి ఇల్లాలు ఎలా ఉంటుందో అలా కనిపించారు నెత్తిన కొప్పు పెట్టుకొని చీర బిగదీసి కట్టుకొని మల్లెపూలు ముక్కు పొడుకతో పెద్ద ఎన్టీఆర్ను చూస్తే అంతా అలా చూస్తూ ఉండిపోవాల్సిందే ఈ గెటప్ వేయడంతో పాటు పెద్ద ఆయన ఓ డ్యూయెట్ కూడా పాడుకున్నారు డ్యూయెట్ అంటే ఇంకొకరు ఉండాలి కదా మరి అవతల వ్యక్తి ఎవరో తెలుసా ఓ స్టార్ కమేడియన్ అవును ఇలా అందంగా మేకప్ తీర్చిదిద్దుకొని అలనాటి స్టార్ కమేడియన్ రేలంగతో కలిసి డ్యూయెట్ కూడా పాడుకున్నారు ఈ పాట అప్పట్లో చాలా హైలైట్ అయింది ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవైలో దేవాంతకుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన పిడుగురాముడు చిత్రాలనే చెప్పుకోవాలి ముఖ్యంగా పిడుగురాముడులో అయితే రంగులు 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 హోయ్ రమణులు వలపల పొంగులు పాటలు లేడీగా ఎన్టీఆర్ స్టెప్పులు మాస్ని కట్టిపడేశాయి ఎన్టీఆర్ మాత్రం సిగ్గుపడకుండా హిజ్రా పాత్రను కూడా చేశారు పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన నర్తనశాల అందరికీ గుర్తుండే ఉంటుంది ఈ సినిమాలో ఎన్టీఆర్ బృహన్నల పాత్రను చేశారు బృహన్నల శిఖండి అయిన వయ్యారం హొయలు ఆహార్యం ఆంగికం నడక నడత ఇవన్నీ స్త్రీనే పోలి ఉంటాయి ఈ సినిమా ఎన్టీఆర్ చేసే సమయానికి ఎన్టీఆర్ తెలుగు తెరకు మకుటం లేని మహారాజు అయినప్పటికీ తన ఇమేజ్ దెబ్బతింటుందేమో అని ఏమాత్రం ఆలోచించకుండా భయం లేకుండా హిజ్రా వేషం కట్టారు హిజ్రాలో అంతర్లీనంగా ఉండే ఆడతనాన్ని నభూతో భూతో నా అనేలా పలికించారు ఎన్టీఆర్ భారతదేశ చలనచిత్ర చరిత్రలో సినిమా ఆద్యంతం హిజ్రాగా నటించిన ఏకైక సూపర్ స్టార్ ఎన్టీఆర్ మాత్రమే ఇది గొప్ప సాహసం మళ్లీ ఆయనే అదే పాత్రను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన శ్రీమద్విరాట పర్వంలో కూడా చేశారు సమ్రాట్ అయిన నాగేశ్వరరావు కూడా వెండి తెరపై స్త్రీగా కనిపించి మెప్పించారు ఎన్టీఆర్ కంటే ముందు పంతొమ్మిది వందల యాభై ఆరులోనే అక్కినేని తెనాలి రామకృష్ణ సినిమాలో అమ్మాయి వేషం వేశారు కృష్ణ సాని బండారాన్ని బట్టబయలు చేయటానికి రామకృష్ణుడు స్త్రీవేషం కడతాడు ఆ పాత్రలో అక్కినేని అభినయం అద్భుతం పైగా కృష్ణసానిగా చేసింది భానుమతి ఆమెకు ధీటుగా స్త్రీవేషంలో అక్కినేని ఆ సన్నివేశాన్ని నిజంగా చూసి తీరాల్సిందే సహజంగా వైఆారం అక్కినేని సొంతం మరోవైపు నాటకానుభవం ఇంకేం ఆ సన్నివేశాన్ని పండించారు ఇలా అప్పటి కాలంలో ఇద్దరు సూపర్ స్టార్స్ వారి స్టార్డమ్ను పక్కన పెట్టి లేడీ గెటప్స్ వేసి ఇప్పటి తరానికి స్ఫూర్తిగా నిలిచారు అయితే అప్పట్లో హీరోలకు ఉండాల్సిందే అన్న రూల్ లేదు అందుకే ఆ తరం హీరోలందరూ పాత్రకు అనుగుణంగా మీసాలు లేకుండా కూడా నటించేవారు అందుకే స్త్రీ పాత్రలు చాలా తేలిగ్గా పోషించగలిగారు వీరికి స్ఫూర్తిగా నిలిచిన వారు ఉన్నారు ఆ విషయాలు కూడా తెలుసుకుందాం అప్పటి కాలంలో రంగస్థలంపై ఆడవారు కనిపిస్తే పాపంగా ఫీల్ అయ్యేవారు హవ్వా అని బుగ్గలు నొక్కేసుకునేవారు దీంతో మగవారే స్త్రీ పాత్రలను పోషించేవారు వారిలో స్థానం నరసింహారావు బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారులు చాలా ముఖ్యం ఎందుకంటే వీరు లేడీ గెటప్స్ వేయడంలో దిట్ట అందుకే స్థానం నరసింహారావు తెలుగు నాటక రంగంలో తొలి పద్మశ్రీ అందుకున్నారు ఈయన రంగస్థలంపై ఎన్నో గొప్ప పాత్రలు చేశారు కానీ ఆయనకు బాగా పేరు తెచ్చిన పాత్ర మాత్రం సత్యభామ పాత్ర ఒక సత్యభామే కాదు చింతామణి లాంటి వేసే పాత్రను కూడా ఈయన పోషించి మెప్పించారు ఆ తర్వాత స్త్రీ పాత్రధారణతో మెప్పించిన మహానటుడు బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి ఆయనకైతే లవ్ ప్రపోజల్స్ కూడా వచ్చాయి ఆడవారికే మతిపోగొట్టే శాస్త్రి శాస్త్రిది వీరిని ఆదర్శంగా తీసుకుని ఎన్టీఆర్ ఏఎన్ఆర్ తెరపై స్త్రీలుగా అలరించారు ఆ తర్వాత వీరిని ఆదర్శంగా తీసుకొని మేటి నటులు ఎందరో సినిమాల కోసం అమ్మాయిల పాత్రలు చేస్తున్నారంటే నాటితరం హీరోలు ఇందుకు స్ఫూర్తి ఆ తర్వాత లేడీ గెటప్ వేసిన స్టార్ హీరో మెగాస్టార్ అనే చెప్పాలి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చంటబ్బాయి సినిమాకు ఈ సాహసం చేశారు చిరంజీవి దర్శకుని మాటను శిరసావహిస్తూ చాలా ధైర్యంగా మీసం తీసేశారు నా పేరు మిస్సు మేరీ అంటూ లేడీ గెటప్లో అదరగొట్టేశారు అయితే ముందు కానీ ఆ తర్వాత కానీ చిరంజీవి ఎప్పుడూ మీసం తీయలేదు కథ డిమాండ్ చేయటం దర్శకుడి మీద ఉన్న నమ్మకంతో చిరంజీవి ఆ సినిమాలో తన మీసాలు త్యాగం చేశారు ఆ తర్వాత నరేష్ జంద్యాల చూపులు కలిసిన శుభవేలలో వేస్తే రాజేంద్రప్రసాద్ మేడం సినిమాలో లేడీ గెటప్ వేసి మెప్పించాడు ఆ తర్వాత విశ్వనటుడు కమలహాసన్ భామనే సత్యభామనే భామ రుక్మిణిగా బయ్యారాన్ని ఒలికించారు బాలకృష్ణ కూడా పాండురంగుడు సినిమాలో స్త్రీగా కనిపించి పలువురి ప్రశంసలు పొందారు ఇప్పటికీ కొందరు యంగ్ హీరోలు లేడీ గెటప్స్ వేయటానికి వెనకాడటం లేదు హీరో సుమంత్ అల్లు అర్జున్ మంచు మనోజ్ విశాల్ విక్రమ్ శివ తాజాగా విశ్వక్సేన్ సైతం లేడీ గెటప్స్ వేశారు అంతేకాదు యంగ్ హీరోలు ఎందరో కథ డిమాండ్ చేస్తే అమ్మాయి వేషం కట్టేందుకు సై అంటున్నారు అయితే దీనికి మూలం మాత్రం ఏఎన్ఆర్ ఎన్టీఆర్ మాత్రమే మరి మీకు ఏ హీరో వేసిన లేడీ గెటప్ నచ్చిందో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ లేడీ గెటప్స్ మీరు చూశారో లేదో కూడా మాకు కామెంట్ చేసేయండి